ఒక విశ్వాసి దేవుని ఆత్మ పొందుకున్న తర్వాత నువ్వు నడిచే విధానం వేరు, ఆత్మ లేక ముందు నువ్వు నడుస్తున్న విధానం లేదు. నీలో ఆత్మను దూరం చేసుకోకు. అందుకని ఆత్మను ఆర్పకుడి అని పౌలు అన్నాడు. దేన్ని ఆర్పొద్దంట? ఆత్మను ఆర్పొద్దు. దేవుని బిడ్డలారా, ఆత్మ పూర్ణులై ఉండుడి. ఏ పూర్ణులై ఉండాలి? మద్యముతో మత్తులై ఉండకుడి. ఎట్లుండాలంట? ఆత్మ పూర్ణులై మీరు ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో మీరు తర్వాత చదవండి. ఆత్మతో నింపబడదాం. కేవలం ఎందుకంటే ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని ఆత్మతో నింపబడ్డప్పుడు మనం భయపడం, పరిస్థితులకు భయపడం. ఒకవేళ చచ్చిపోతామా? ఓకే, ఎక్కడికి పోతాం? ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ నిరీక్షణ ఉంది. ఎవరిని చూసి ఏడవాలి? రక్షణ పొందునని చూసి ఏడువు. ఒక క్రైస్తవులుగా ఉండి చర్చికి రాకుండా, ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా దేవునికి దూరంగా ఉంటావే, వాళ్ళని చూసి ఏడవాలి. అందుకని యేసయ్య అన్నాడు, అమ్మా ఎందుకు నన్ను బట్టి ఏడుస్తున్నారు? సిల్వ మోస్తూ వెళ్ళిపోతుంటే అందరు ఏడుస్తుంటే ఎందుకు నన్ను బట్టి ఏడుస్తున్నారు? మిమ్మల్ని గురించి, మీ పిల్లల్ని గురించి మీరు ఏడవండి. ఎవరిని గురించి ఏడవాలి? నశించిపోతున్న వారిని గురించి ఏడవాలి. మనం చచ్చిపోద్దని కాదు, మనం చచ్చిపోయినా పర్లేదు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం.